కడపలో ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటు చేసి రాయలసీమ పట్ల కూటమి ప్రభుత్వ చిత్తశుద్ధిని ఆటుకోవాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు గుజ్జల ఈశ్వరయ్య అన్నారు. విభజన హామీలను విస్మరిస్తే ఉద్యమం తప్పదని కూటమి నేతలకు హెచ్చరించారు. ఉక్కు సాధన సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. ఈ నెల ఇరవై ఆరు నుండి ఇరవై తొమ్మిది వరకు కడపలో టీడీపీ మహానాడు జరుగుతున్న నేపథ్యంలో జిల్లా ప్రజల ఆకాంక్ష కడపలో ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటుపై స్పష్టమైన ప్రకటన చేసి విభజన హామీలు అమలు చేసి పెండింగ్ లో ఉన్న నీటిపారుదల ప్రాజెక్టులు పూర్తికి తగినన్ని నిధులు కేటాయించి కూటమి ప్రభుత్వ చిత్తశుద్ధిని చాటుకోవాలని సిపిఐ జిల్లా కార్యదర్శి గాలి చంద్ర అధ్యక్షతన జరిగిన సదస్సులో ఆయన డిమాండ్ చేశారు.
మీకు ఉంటే మీరిద్దరు కలబడుకోండి, కొట్లాడుకోండి, తిట్టుకోండి, ఒకరిని కూడా జైలు చేసుకోండి. కానీ ముప్పై రెండు లక్షల మంది కడప జిల్లా ప్రజల యొక్క జీవనోపాధి పైన దెబ్బ కొడతా ఉంటే సాధ్యం కాదు. అందుకనే రేపు మహానాడులో భారత communist party C P I India bloc నుంచి మేము విజ్ఞప్తి చేస్తాము. ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా, ఎమ్మెల్యేల అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలంతా కూడా రెండోసారి శంకుస్థాపన చేసి నలభై నాలుగు వేల కోట్ల రూపాయల ప్రతిపాదనతో, ఒకటి కాదు రెండు కాదు, నలభై నాలుగు వేల కోట్ల రూపాయల ప్రతిపాదనతో మొత్తం అన్ని నొక్కారని చెప్పావు. ఏ నిన్న వచ్చాయా, మొన్న వచ్చాయా, ఎప్పుడెప్పుడో పెండింగ్ ఉన్నట్టు అన్ని వాటిని నొక్కేసి మొత్తం ఇంత అభివృద్ధి జరిగింది.
ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖుల్లో కడపలో మహానాడు జరుగుతున్నటువంటి నేపథ్యంలో భారత communist party C P I India bloc నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కడపలో మీ చేత రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో కంబాల విన్న దగ్గర కడప స్టీల్ ప్లాంట్కు శంకుస్థాపన చేశారు. విభజన హక్కు చట్టంలో కూడా ఈ అంశాన్ని చేర్చడం జరిగింది. మీ పరిపాలన అప్పుడు అయిపోయి మళ్ళీ ఇప్పుడు రెండోసారి మీరు అధికారంలోకి వచ్చారు. పైన ఢిల్లీలో మీ నరేంద్ర మోడీ గారే, కింద మీరే అధికారంలో ఉన్నారు కాబట్టి ఈ మహానాడులో తీర్మానం చేసి కడపలో స్టీల్ ప్లాంట్ను ఏర్పాటు చేయడానికి తక్షణం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కమ్యూనిస్టు పార్టీగా ఇండియా బ్లాక్ నుంచి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్దెనిమిదిలో శంకుస్థాపన చేసి మర్చిపోయారు కాబట్టి మళ్ళీ ఈ రోజు దాన్ని గుర్తు చేయడం కోసం అప్రాప్రియేట్ టైం అని చెప్పి మేము భావించి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. జిల్లాలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా మీ రాజకీయ అవసరాలు, మీ మంత్రి పదవులు అవన్నీ పక్కన పెట్టి కడప జిల్లా రాయలసీమ అభివృద్ధి కోసం మీరు కూడా ఒత్తిడి తీసుకొని వచ్చి ఈ యొక్క స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయడం ద్వారా విద్య, వైద్య, వ్యాపార, వాణిజ్య రంగాల్లో కడప జిల్లా అభివృద్ధి జరిగి ఈ జిల్లాలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరగడంతో పాటు పని కల్పన జరుగుతుంది. పని కల్పన చేయకుండా కేవలం మా యొక్క భ్రమలన్నీ కూడా అమరావతి చుట్టే, మేము అమరావతిలోనే మొత్తం అభివృద్ధి అంతా కూడా తీసుకొని పోయి అక్కడే కేంద్రీకరిస్తాం. ఇప్పుడు ఉన్నటువంటి యాభై మూడు వేల ఎకరాలు కాకుండా మరొక నలభై నాలుగు వేల ఎకరాలు తీసుకొని ఒక లక్ష ఎకరాలతో అమరావతిని అభివృద్ధి చేస్తామంటే ఒక్కసారి వెనక్కి తిరిగి చూడండి. హైదరాబాద్ లో ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ జరిగినటువంటి అన్యాయం తిరిగి మళ్లీ రాయలసీమకు అదే అన్యాయం జరుగుతుంది. కాబట్టి తక్షణం చంద్రబాబు నాయుడు గారు దీనిపైన సీరియస్ గా తీసుకొని రేపు మహానాడులో ఈ అంశం పైన ప్రకటించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కడప జిల్లా ప్రజానీకం అంతా కూడా మళ్లీ చంద్రబాబు నాయుడు గారే వచ్చారు, ఢిల్లీలో ఈయన మోడీ గారే అక్కడ ఉన్నారు కాబట్టి పైన కింద ఇద్దరు వీరే ఉన్నారు కాబట్టి ఇప్పుడు సులభంగా ఉంటుంది. ఈయన అడిగినంత ఆయన డబ్బులు ఇస్తున్నాడని చెప్పి రోజు వాళ్ళ మంత్రులు వాళ్ళ వంద మాగదులు ప్రచారం చేస్తున్న నేపథ్యంలో అడుక్కోండి రండి, ఒక ఇరవై వేల కోట్ల రూపాయలతో ఇక్కడ పరిశ్రమను ఏర్పాటు చేయండి అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. రాయలసీమ దగ్గరికి వచ్చేటప్పటికి, కడప జిల్లా దగ్గరికి వచ్చేటప్పటికి వైబిలిటీ లేదు, పాసిబిలిటీ లేదంటే మరి విశాఖపట్నంలో సీఎం రమేష్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నక్కపల్లిలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి స్టీల్ ప్లాంట్ కు వైబిలిటీ ఎక్కడి నుండి వచ్చింది, అక్కడ ముడిసరికి ఎక్కడి నుండి వచ్చింది, అక్కడ ఉన్నటువంటి అవకాశాలు ఇక్కడ కూడా ఉన్నాయి. రాయలసీమలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో సున్నపురాయి, ఈ పక్కన గుర్రపు గుర్ర గుర్రంకొండ దగ్గర కావలసినటువంటి ఇనుము, వాటికి సంబంధించినటువంటి ముడి సరుకు అంతా కూడా ఉంది. నీళ్లు, విద్యుత్ శక్తి అన్ని రకాల ఉన్న నేపథ్యంలో మా నోట్లో మట్టి కొట్టకుండా మా ప్రాంత ప్రయోజనాలు ఈ మహానాడులో కాపాడే దిశగా చంద్రబాబు నాయుడు ఆలోచన చేయాలని, లేకపోతే కడప జిల్లా ప్రజలు, రాయలసీమ ప్రజలు, ఓవరాల్ గా రాష్ట్ర ప్రజలే మిమ్మల్ని నమ్మేటువంటి స్థితిలో లేరు. పదకొండు నెలల్లోనే మీ బతుకులేందో మీరు అగదాళ్ళ కట్టకాడికి వచ్చారని చెప్పి ఇప్పుడే భావిస్తా ఉన్నారు. కాబట్టి ఇండియా బ్లాక్ నుంచి రేపు పొద్దున పోరాటానికి సిద్ధం కాకముందే ఈ నిర్ణయం ప్రకటించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.